సారాయి లేకుండా చేస్తేనే, లేకుంటే అందరినీ నరుకుతా. నా బిడ్డ దాని వల్లనే చచ్చిపోయింది. లంజా కొడుకు నా బిడ్డను చంపినాడు.
తల్లి అంటా ఉంది, ఈ లిక్కర్ అనేది లేకుండా చేయాలా, తాగడంలోనే ఇది జరిగిందని. నేను కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈరోజు నేను దీన్ని రాజకీయం చేయట్లేదు. ఆ తల్లి చెప్పిన సంఘటన, ఆమె చెప్పిన దాన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నా. దీనికి కారణం ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి కూల్ డ్రింక్స్ కంటే అన్యాయంగా ఎక్కడ పడితే అక్కడ మందు లిక్కర్ దొరకడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకు
సభ్య సమాజం ఛ అనే పరిస్థితి, నీచమైన కల్చర్. వీళ్ళ బాధ వింటే ఏ తండ్రికైనా ఏ తల్లికైనా బాధ, కఠిన శిక్ష, మరణ శిక్ష పడేదానికి ఏ విధంగా మార్గం ఉంటుందో ప్రభుత్వ పరంగా చర్య తీసుకోమని ముఖ్యమంత్రి గారికి కూడా విన్నతిస్తాం. తగిన చర్య ఉంటుంది.
ఆడపిల్ల నీడ తాకాలంటే ఒక్కొక్క మొగడు కొడుకు ఉచ్చబడాలా? ఉచ్చబడాలా? అది చిన్న పిల్ల కానీ పెద్ద పిల్ల కానీ అమ్మాయినా కానీ ఉచ్చబడాలా? అది మొగిడికి కానీ అన్నకు కానీ తమ్ముడికి కానీ ఎవరికైనా కానీ ఆడదాని తాకాల, నీడ తాకాలంటే ఒక్కొక్కరికి ఉచ్చబడాల. నా బిడ్డకి ఈరోజు జరిగిన పరిస్థితి రేపటి రోజున ఏ ఆడపిల్లకు జరగదు. అలాంటి న్యాయం ప్రభుత్వం చేసేలే. లేదంటే చెప్పండి, వాడు అప్పచెప్పండి, అయిపోతుంది. అంతే.